మాజీ విశ్వసుందరి Manushi Chhillar గురించి ప్రత్యేకించి పరిచయం అక్కర్లేదు. రీసెంట్ గా మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా నటించిన ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కమర్షియల్ గా సినిమా పెద్దగా ఆడకపోవడంతో ఈ బ్యూటీ పేరు పెద్దగా లైమ్ లోకి రాలేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఈ హిందీ భామకు పిచ్చ క్రేజ్ ఉంది. మరీ ముఖ్యంగా ఘాటైన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ కుర్రకారుకు మంచి అందాల విందును వడ్డిస్తుంటుంది. ఇక ఇదిలా ఉంటే ఈ బ్యూటీ ఓ గోల్డెన్ ఛాన్స్ ను మిస్ చేసుకుంది. అది కూడా సందీప్ రెడ్డి వంగా సినిమాలో, కబీర్ సింగ్ సినిమాలో హీరోయిన్ గా ముందుకు సందీప్ Manushi Chhillar అనుకున్నాడట. అయితే తనను అప్రోచ్ అయితే తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. దాంతో కియారా అద్వానీని హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. ఈ విషయాన్ని స్వయంగా మానుషియే తెలపడం విశేషం. అయితే ముందుగా తనను షాహిద్ పక్కన హీరోయిన్ ఛాన్స్ అని తెలియక వేరే కమిట్మెంట్స్ కారణంగా మిస్ చేసుకున్నట్లు రీసెంట్ గా ఈ బ్యూటీ తెలిపింది. అక్షయ్ కుమార్ హీరోగా నటించిన సామ్రాట్ పృథ్వీరాజ్ సినిమాతో ఇండస్ట్రీలోకి వచ్చింది. చంద్రప్రకాష్ ద్వివేది దర్శకత్వం వహించిన ఈ సినిమా కమర్షియల్ గా భారీ ఫ్లాప్ గా నిలిచింది. ఆ తర్వాత the great Indian family cinema చేసింది. ఇది కూడా డిజాస్టర్ అవ్వడంతో ఈ బ్యూటీకి అవకాశాలే కరువైపోయింది. రీసెంట్ గా నటించిన ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా కూడా డిజాస్టర్ గా నిలిచింది. ఇక అక్షయ్ కుమార్ తో కలిసి చేసిన రెండో సినిమా బడే మియాన్ చోటే మియాన్ సినిమా కూడా డిజాస్టర్ గా నిలిచింది. ప్రస్తుతం ఈ బ్యూటీ ఆశలన్నీ ట్రెహాన్ పైనే ఉన్నాయి.